Krishna జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. బావులపాడు మండలం హనుమాన్ జంక్షన్ సమీపంలోని బొమ్మలూరు వద్ద జాతీయ రహదారిపైకి వరద నీరు చేరింది. దీంతో ఏలూరు హనుమాన్ జంక్షన్ మధ్య జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. 5 కిలోమీటర్ల మేర హైవేపై వాహనాలు నిలిచిపోయాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి సంతోష్.
లేకుండా కూడా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఇటు రహదారులన్నీ కూడా జలమయం అవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటు నదులు చెరువులు తలపించే విధంగా కూడా ఈ యొక్క రహదారులు ఉండటంతో రాకపోకలకి అంతరాయం కూడా కలిగిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక vijayawada మొత్తంగా అయితే కనుక నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ఆ వరద వచ్చి ఏదైతే ఉద్రిక్తతకి వర్ష ఉధృతికి అయితే కనుక పెద్ద ఎత్తున జలమయమైన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. దీంతో ఇటు విఎంసీ అధికారులు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి ఇక ఏదైతే వాటర్ని అంతా కూడా ఉన్నటువంటి వాటిని అంతా కూడా తొలగిస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఇంకా ప్రధానంగా ఏదైతే కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లో దాదాపు రహదారులు మొత్తం పూర్తిగా అయితే కనుక రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అదేవిధంగా ఏదైతే ఇటు ఏలూరు vijayawada, vijayawada నుంచి ఏలూరు వెళ్ళేటువంటి రహదారి ఏదైతే హైవే ఉందో ఆ హైవే కూడా జల దిగ్బంధం కావడంతో దాదాపు 5 కిలోమీటర్ల మేర వరకు కూడా ఇటు ట్రాఫిక్ అనేది కూడా నిలిచిపోవడం జరిగింది. దీంతో ఇక రోడ్డు క్లియరెన్స్ అయిన అనంతరం కూడా ఇటు వీటన్నిటిని కూడా క్లియరెన్స్ చేసే పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక vijayawada ఏదైతే ఈ యొక్క రహదారి నీట మునిగిన నేపథ్యంలోనే ఇక్కడ విఎంసీ అధికారులు వర్షం తగ్గిన వెనువెంటనే కూడా ఇటు రంగంలోకి దిగి ఇక పనులు అనేది కూడా చేసిన వాటర్ అనేది కూడా తీసివేస్తున్న పరిస్థితులు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా vijayawadaలో ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నెట్ అయిపోయినాయో అక్కడ అంతా కూడా వెహికల్స్ తోటి పూర్తి స్థాయిలో వెహికల్స్ అయితే కూడా భారీ విఎంసీ వెహికల్స్ దిగి ఇక్కడ రంగంలోకి దిగి వాటన్నిటిని కూడా తీసివేస్తున్న పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే రాకపోకలకి అంతరాయం కలగకుండా కూడా ఇటు ఇప్పటికే cm chandrababu Naidu సైతం కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఇక ప్రతి ఒక్కరూ కూడా రంగంలోకి దిగి వాటర్ని ఎక్కడెక్కడ స్టాగ్నెట్ అయి ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసివేసే పనులు అయితే కనుక అధికారులు నిమగ్నమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా విద్యుత్ అసౌకర్యం ఎక్కడా కలగకుండా కూడా వాటిని కూడా పునరావృతం చేసే విధంగా కూడా చర్యలు చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇక భారీ వర్షాల మేరకు ఎప్పుడు నమోదవని విధంగా కూడా ఈ యొక్క vijayawadaలోని ఎక్కువ వర్షపాతం అనేది కూడా నమోదవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా శుక్రవారం నుంచి శనివారం రాత్రి వరకు కూడా ఎడతెరపలేని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే ఈ యొక్క జలమయం అవడం జరిగింది. అదేవిధంగా బస్ స్టాండ్ కావచ్చు, అదేవిధంగా వన్ టౌన్ ఏదైతే దుర్గగుడి ఫ్లైఓవర్, కనకదుర్గ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ పూర్తి స్థాయిలో డౌన్ అంతా కూడా వాటర్ అంతా కూడా స్టాగ్నెట్ అవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వాటర్ని తొలగించే పనులు అయితే విఎంసీ అధికారులు పడినట్టు కూడా తెలుస్తూ ఉంది. మొత్తంగా ఈ యొక్క వర్షం లేకపోవడంతో ఇటు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అయితే కనుక రంగంలోకి దిగడం జరిగింది. ఇటు విద్యుత్ కావచ్చు, ఏ విధంగా ఆటంకాలు కలగకుండా పూర్తి స్థాయిలో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అణువణువు కూడా చెక్ చేసి వాటన్నిటిని కూడా పునరుద్ధరిస్తున్న పనులన్నీ కూడా పునరుద్ధరిస్తున్న పనులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు రహదారులు కొంతమేరకు బ్లాక్ అయినప్పటికీ వాటర్ని నిలువ ఉన్నటువంటి చోట అంతా తొలగించి ఆ తర్వాత ట్రాఫిక్ని అంతా విడుదల ట్రాఫిక్ని అయితే తొలగిస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక హనుమాన్ జంక్షన్ వద్ద అదేవిధంగా ఇటు రైల్వే ట్రాకులు సైతం కూడా వాటర్ వస్తున్న నేపథ్యంలోనే వాటన్నిటిని కూడా ట్రైన్స్ని కూడా డైవర్ట్ చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇటు vijayawada డివిజన్ దగ్గర ఏదైతే ఇటు టోల్ ఫ్రీ నెంబర్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్యాసింజర్స్ అసౌకర్యం కలుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క డీటెయిల్స్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి అదేవిధంగా ఈ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ట్రైన్స్ డైవర్షన్ అయిన విధానాన్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఇక కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే వాగులు అదేవిధంగా ఈ దాటుతూ ఉంటారో వాటి ఎవరు కూడా దాటద్దు అంటూ కూడా హెచ్చరిక జారీ చేయడంతో పాటు అక్కడ ఏదైతే ఇటు కట్టలు ఉంటాయో వాగు కట్టల వద్ద కూడా పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరిని కూడా రానివ్వకుండా వాటర్ అంతా వెళ్ళిపోయిన అనంతరం కూడా ఈ ఏదైతే రాకపోకలన్నీ కూడా పునరుద్ధరిస్తూ ఉంటారు. మరోవైపు బుడమేరు సైతం కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితులు కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇక పరివాహ ప్రాంతాలు, కృష్ణానది పరివాహక ప్రాంత నివాస ప్రాంతాలు ఎవరైతే ఉంటారో వారిని సురక్షిత ప్రాంతాలు తరలించే పనులు కూడా నిన్నే జరిగిపోయినాయి. ఏదేమైనప్పటికీ ఇక పూర్తి స్థాయిలో ఈ వరద ఉధృతి తగ్గిన అనంతరం కూడా ఇటు పూర్తి స్థాయిలో చర్యలు అనేది కూడా ఇక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అక్కడ ప్రాంతంలో అయితే కనుక పనులు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక vijayawadaలో ఇక కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితులు కూడా ఇక కనిపించాయి. ఏదైతే ఇటు దుర్గగుడి ఘాట్ రోడ్లో కావచ్చు, అదేవిధంగా మొగలరాజపురం కొండ చర్యలు విరిగిపడిన ఘటన కావచ్చు, ఇదంతా కూడా ఇక నిన్న vijayawada అంతా కూడా అల్లకల్లోలంగా ఏర్పడిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. దీంతో ఇటు విద్యుత్ అంతరాయం కలిగింది, అదేవిధంగా చెట్లు విరిగిపడి రహదారుల అంతరాయం కలిగినాయి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి కూడా పునరుద్ధరించే పనులు అయితే కనుక అధికారులు నిమగ్నమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎక్కడ ఇప్పుడు రహదారులు ఎక్కడైతే అంతరాయం కలిగినాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేసే పనులు అయితే కనుక అధికారులు పడినట్టు కూడా తెలుస్తుంది. ఇటు నేషనల్ హైవే అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇటు నగర విఎంసీ అధికారులు కావచ్చు, వీరందరూ కూడా వీటన్నిటిని నిల్వ ఉన్నటువంటి చోట నీరు ఏదైతే నిల్వ ఉందో వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక విద్యుత్తుని సైతం కూడా పునరుద్ధరించే పనులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి.
Right
ఇక ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడినాయో ఆ ప్రాంతం అంతా కూడా ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలను కూడా తరలించడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఈ మొగల్రాజపురం కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో కావచ్చు, దాదాపు 9 మందిలో 5గురు దుర్మరణం చెందగా నలుగురు అయితే తీవ్ర గాయాలు అవడం జరిగింది.
right
అయితే వారికి కూడా cm chandrababu Naidu ఆదేశాల మేరకు నష్టపరిహారం కూడా చెల్లించడం జరిగింది. ఏదేమైనప్పటికీ వరద ఉధృతి మరోవైపు కృష్ణ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి పెరుగుతుంటే, మరోవైపు vijayawada నగరంలో కూడా కృష్ణా జిల్లా అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా ఉధృతంగా అయితే కనుక ఇటు రహదారులన్నీ నీట మునిగినాయి అనే చెప్పుకోవాలి. అబిత.
right, thank you Santosh.
రోడ్డు మీద స్విమ్మింగ్ పూల్ పెట్టారు ఇక్కడ.